ఒక ఎన్నికల ప్రణాళిక ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. ఇవాళ మన పార్టీ ఇచ్చింది. సూపర్ సిక్స్ని రేపో ఎల్లుండో మొదటి వారంలో బహుశా అనంతపూర్ జిల్లాలో, ఆంధ్రప్రదేశ్లో సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనేటువంటి ఒక మహోన్నతమైనటువంటి సభని మహిళా నాయకుల చేత, మహిళా కార్యకర్తల చేత, మహిళా మనుల నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ చేయబోతూ ఉంది అని చెప్పి నేను మీకు మనవి చేస్తాను. ఇది మన మన పార్టీ యొక్క విధానం. చెప్పిన ప్రతి మాటని నెరవేర్చుకుంటూ ముందడుగు వేస్తున్నాం. అన్ని కార్యక్రమాలు చేశాం. మొట్టమొదట అధికారంలోకి వచ్చిన వెంటనే ఎన్టీఆర్ భరోసా, అలాగే తల్లికి వందనం, మహిళలకి మూడు సిలిండర్ల ఉచితం, అన్నదాత సుఖీభవ, రైతుల్ని అన్యాయం చేయడానికి తలపెట్టిన ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని రద్దు చేసి ఇవాళ రైతులకు ఒక భరోసా కల్పించి స్త్రీ శక్తిలో భాగమైనటువంటి ఉచిత బస్సు ప్రయాణం, ఇలాంటివి అనేకం పూర్తి చేసి ఐదు సంవత్సరాల సమయం ఉన్నా తొలి సంవత్సరంలోనే సూపర్ సిక్స్ని ప్రజలకు అందించినటువంటి పార్టీగా ఇవాళ తెలుగుదేశం పార్టీ ఉంది అని చెప్పి మీకు ఇంత పెద్ద ఎత్తున ఎన్నికల ప్రణాళికని మనం ముందుకు నడిపించాం. రాబోయేటువంటి నాలుగు సంవత్సరాల పాటు సుపరిపాలనలో మరిన్ని అడుగులు వేయాలి, ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా సుభిక్షంగా ఉంచాలి, ప్రజలకు మేలు చేయాలని తలచేటటువంటి పరిస్థితి ఇప్పుడు మన బాధ్యత మన ప్రభుత్వం మీద ఉంది. ఈరోజు ముఖ్యంగా ఇక్కడికి వచ్చినటువంటి సందర్భం సంస్థాగత ఎన్నికలు, రాజంపేట పార్లమెంటరీ కమిటీలు వేయాలి. దీనికి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరి యొక్క మనోభావాలను అర్థం చేసుకో, పెద్దలందరూ నాయకులు, కార్యకర్తలు అందరి ఆలోచనలతో ఒక పటిష్టవంతమైనటువంటి పార్టీ నాయకత్వాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడానికి ఈరోజు నాతోటి గన్ని వీరాంజనేయులు గారిని, నాగేశ్వరరావు యాదవ్ గారిని, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరితోటి మీ అందరితోటి కలిసి ఆలోచన చేయమని చెప్పి, ప్రతిపాదనలు రాష్ట్ర పార్టీకి అందించమని చెప్పి ఇవాళ రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆదేశం. అందుకని ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. మన